ఒత్తిళ్లు మనలను అణిచివేయవు, అవి మనలను లేవనెత్తును. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 37వ వచనంలో, మనల్ని ప్రేమించు వాని ద్వారా మనము వీటన్నిటిలో అత్యధిక విజయం పొందుచున్నాము. శ్రమ అను మాటకు లాటిన్ భాషలో నూర్చుట అని చెప్పబడినది. దేవుని పిల్లలు తరచుగా నూర్చబడి గొప్ప శ్రమ అనే బరువైన కర్రచేత కొట్టబడినట్లు నూర్చు స్థలములో పడవేయబడుచుందురు. కానీ అలా చేయబడినప్పుడు పనికిమాలిన పొట్టు, చెత్త వేరు చేయబడి కేవలము మంచి గట్టి గోధుమ గింజ వలె మిగిలిపోయి వారు అత్యధిక విజయము పొందదగిన వారిగా నుందురు. అన్ని తరాలలోనూ విశ్వాసులు శ్రమలను ఎదుర్కొనుచునే ఉన్నారు. శ్రమలను అనుభవించుటకు కారణమైన రోగము, నష్టాలు, ప్రియులను కోల్పోవుట లేక అట్టి అనేక వేల పరిస్థితుల నుండి కలుగు ఒత్తిడిని అనుభవించిన వారు చాలా కొద్ది మంది మాత్రమే. ఎంతో ప్రశాంతమైన మార్గం అనేది విశ్వాసికి ఉండననేది నిశ్చయము. ఈ లోకంలో మీకు శ్రమ కలుగును అని యేసు చెప్పుచున్నాడు గనుక ఇది ఖచ్చితంగా వేర్చుబడు వాగ్దానము. అయితే ఈ వేదనకరమైన పరిస్థితులన్నింటిలోనూ నిజమైన విశ్వాసులు దేవుని శక్తి చేత నిలిచియుందురు. దేవుని యందు వారికున్న నమ్మకమును ఏ శ్రమయు వారెన్నడను నాశనం చేయలేవు. ఖర్జూరాలు చెట్టుకు ఎంత ఎక్కువగా భారంగా వేలాడుచుండినను అది అంత ఎక్కువ నిటారుగాను అంత ఎత్తుగాను పైకి ఎదుగును. అలాగే క్రైస్తవుని విషయంలోనూ శ్రమల ద్వారా వెళ్ళిన పిదప అత్యధిక విజయము పొందదగిన వానిగా బయటకు వచ్చును. ప్రియమిత్రులారా, నిజ విశ్వాసులుగా ఉన్నప్పుడు పరీక్షింపబడుచుందుము. అవి ఎట్టి శ్రమలైనను ఏ కారణమైన వచ్చినను మనము ప్రభు చేత ఆత్మీయంగా శుద్ధీకరింపబడి బయటకు వచ్చుదుము. అంతేకాదు, ఆ శ్రమ వలన మనము క్రీస్తు నుండి దూరమవక ఆయనకు మరీ సమీపస్తులుగా చేయును. ఆయన కృప, ఆయన మహిమ మనపై దిగివచ్చును గనుక మనం ఆయన చిత్తం గ్రహించుటలో వర్ధిల్లుదుము. మనము శ్రమ అనుభవించు పోరాటము చేయుటకే ఉన్నాను. అగ్ని వంటి శ్రమల్లోనూ మనం పోరాడుచు కూడా యేసు యొక్క నామము ధ్వజమును పైకెత్తి ఊపుచు పాటలు పాడుచుందుము గనుక మనము అత్యధిక విజయము పొందిన వారమే. ప్రార్థన. ప్రియమైన తండ్రి, ఈ లోకంలో నాకు శ్రమ కలుగునని నీవు చెప్పి ఉన్నావు. అయినను నేను అలసిపోక నీకు సమీపమై నీ కృపలో ఎదిగినట్లు చేయము. నీవు నన్ను శుద్ధీకరించుటకు నేను అంగీకరించి విజయధ్వజం పైకెత్తి క్రీస్తు యేసునందు అత్యధిక విజయం పొందుటకు సహాయం చేయమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.